హలో అండి, welcome back to Rishi fashion. ఇవాళ వీడియోలో అయితే చాలా చక్కటి శారీస్ అయితే నేను మీ ముందుకి తీసుకొచ్చాను. ఏం లేదండి, చిన్న miss print, just miss print మాత్రమే. ఆ కారణంగా శారీస్ అయితే చాలా తక్కువ ప్రైస్లో అయితే మీకు వస్తున్నాయి. ఇప్పుడు నేను వేర్ చేసిన శారీ కూడా అందులోదే. చూడండి ఎంత బాగుంది శారీ అయితే. దీనికి డబల్ బార్డర్ వచ్చింది. Present trending sarees. Sari cloth కూడా చాలా సూపర్గా అయితే ఉంది. దీనికి చూడండి డబల్ బార్డర్ వచ్చేసింది, ఎంత బాగుంది అసలు. చూడండి మనకి కుర్చీలో కూడా బౌన్సీ అయితే రాలేదు. చూడండి ఎంత బాగా వచ్చినాయి. ఇది ఒక్క కలరే కాదు, ఇంకా ఉన్నాయి. అన్ని మిక్స్డ్ కలెక్షన్ అండి. ఈ క్లాత్ వస్తుంది, వేరొక క్లాత్ వస్తుంది. అన్నీ కూడా చాలా అంటే చాలా బాగున్నాయి క్లాత్లు అన్నీ కూడా. మీరు నేను వీడియో శారీస్ చూపిస్తూ మధ్యలో ప్రైస్ అయితే నేను చెప్తాను. ప్రతి ఒక్కటి మీరు స్కిప్ చేయకుండా చూడండి. ప్రైస్ అయితే మిడిల్లో నేను అనౌన్స్ చేస్తాను. ఈ శారీ నేను వేర్ చేసిన శారీ సేమ్ క్లాత్లో కలర్స్ డిజైన్స్ అన్నీ డిఫరెంటే ఉంటాయండి. మంచి కలర్ కాంబినేషన్స్ తోటి ప్రతి దానికి విత్ బ్లౌజ్ అయితే వచ్చేస్తాయి. చూడండి శారీ పళ్ళు వచ్చేసి అండ్ శారీ అంతా కూడా పోచంపల్లి డిజైన్ తోటి కింది వైపు ఇలా డబల్ బార్డర్ అయితే వచ్చేసింది. శారీ ఆల్ ఓవర్ కూడా ఈ విధంగా మనకి పోచంపల్లి డిజైన్ అయితే వచ్చేస్తుంది. బాటిల్ గ్రీన్కి మరూన్ కలర్ అయితే వచ్చేసింది. బ్లౌజ్ చాలా బాగుంది క్లాత్ వైజ్ చూడండి. ఓకేనా? మరొక శారీ, ఇది మీకు పళ్ళు వచ్చేస్తుంది. బ్లౌజ్ వచ్చేసి ఆల్మోస్ట్ నేను చెక్ చేసిన అండి, ఎక్కడ ఏ మిస్టేక్ లేదు. కొన్ని శారీస్కి అయితే చిన్నగా మిస్ప్రింట్ అంటే వైట్ లైన్ అయితే వచ్చేసింది, అది కూడా నేను చూపిస్తాను. ఇది చూడండి బ్రౌనిష్ కలర్లో చాలా సూపర్గా అయితే ఉంది. ఇది మీకు బ్లౌజ్ వస్తుంది. ఏది కావాలన్నా మీరైతే ఈ విధంగా స్క్రీన్ షాట్ తీసుకొని అయితే నాకు వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయవచ్చు. నేను ఈ శారీలో చూపిస్తాను మిస్ప్రింట్ అంటే. ఇది చూడండి, ఈ ఒక్కదానికే ఇంత బాగా వచ్చిందండి. మ్యాక్సిమం ఆల్మోస్ట్ ఏ శారీకి కూడా ఇంత చిన్నగా వచ్చాయి అంతే. ఒక్క శారీకి మాత్రం ఎక్కువ అయితే వచ్చేసింది. నేనైతే ఉన్నది ఉన్నట్టుగా వీడియోలోనే చెప్తాను, మళ్ళీ శారీ వచ్చాక అక్క ముందు చెప్పలేదు అనకుండా నేనైతే అన్నీ మెన్షన్ చేస్తాను. చూడండి పళ్ళు, బ్లౌజ్ వచ్చేసి ఈ విధంగా ప్లెయిన్ అయితే వచ్చేసింది. శారీ ఆల్ ఓవర్ కూడా ఈ విధంగా డిజైన్ అయితే వచ్చేసి బార్డర్, పెద్ద బార్డర్ అయితే వచ్చేసింది. ప్రైస్ వచ్చేసి మీకు కేవలం four hundred and fifty rupees మాత్రమే. ఈ శారీ ఎంత ట్రెండింగ్ ఉంది అసలు. నేను కట్టుకున్నాను కదా అదే క్లాత్లో శారీ ఆల్ ఓవర్ ఈ విధంగానే వచ్చేస్తుంది. అండ్ బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ వచ్చింది. పళ్ళు చిన్ని బార్డర్. దీంట్లో అయితే ఎటువంటి మిస్టేక్ కూడా లేదండి. సేమ్ యాజ్ is ఇవే ఒక త్రీ శారీస్ వరకు అయితే ఉన్నాయి. చూడండి, శారీ మొత్తం ఈ విధంగా, పళ్ళు, బ్లౌజ్, చిన్న జరీ బార్డర్. కేవలం ఫోర్ ఫిఫ్టీ రూపీస్ ఫ్రీ షిప్పింగ్లో అయితే మీకు అవైలబుల్ ఉన్నాయి. కావాలి అనుకున్న వాళ్ళు త్వరగా అయితే బుక్ చేసుకోండి. బ్లాక్ శారీస్ అయితే ఆల్మోస్ట్ త్రీ శారీస్ వరకు అయితే ఉన్నాయండి. టూ త్రీ ఓకేనా. అండ్ ఇప్పుడు నేను కట్టుకున్న మోడల్లోనే ఇది ఒక శారీ విత్ బ్లౌజ్ శారీస్ అండి. ఈ శారీ విత్ బ్లౌజ్తో కూడా నేను మీకు only four hundred and fifty rupees, అది కూడా ఫ్రీ షిప్పింగ్లో అయితే మీకు ఇచ్చేసేస్తున్నా. సో ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే నాకు వాట్సాప్ మెసేజ్ అయితే చేయొచ్చండి. Thank you so much.